రాత్రి కాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలం నుంచి ఈ రాత్రి కాలం వరకు మీ రెక్కల చాటును మమ్మల్ని దాచి కాచి కాపాడినందుకు మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, చేసే ప్రయాణాలలో పనులలో మీరు తోడుగా ఉండండి తండ్రి. యెషయా అరవై అధ్యాయము ఇరవై వచనంలో, నీ సూర్యుడింకను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు, నేను నీకు నిత్యమైన వెలుగుగా ఉందును అని వాగ్దానం చేసిన మహా గొప్ప తండ్రి, నీ బంగారు పాదములకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలు ఉద్యోగాల నిమిత్తం ఇంటర్వ్యూలకు హాజరై ఉంటారు తండ్రి. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, వారికి ఉద్యోగాలు వచ్చేలాగా సహాయం చేయండి తండ్రి. వారి కుటుంబాలు రక్షణ పొందేలాగా సహాయం చేయండి ప్రభువా. వారందరూ కూడా మారుమనసు పొంది నీ తట్టు తిరిగేలాగా సహాయం చేయండి తండ్రి. అనారోగ్య సమస్యలతో ఎంతమంది బిడ్డలు హాస్పిటల్ ఐసీయూలో వైద్యం పొందుతున్నారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకున్న ప్రభువా, వారిని ముట్టండి, స్వస్థపరచండి. వారికి మంచి శక్తి బలాన్ని ఇవ్వండి ప్రభువా. వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు తొలగించండి తండ్రి. వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి సిగరెట్లు దయచేయండి తండ్రి. వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా చూడండి నాయన. చిన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా చూడండి ప్రభువా. వారిని మీ ఆధీనంలోకి తీసుకోండి తండ్రి. సొంత గృహాలు లేక ఎంతమంది బిడ్డలు అద్దె గృహాల్లో ఉంటూ అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి సొంత గృహాలు వచ్చేలాగా సాయం చేయండి తండ్రి. రైతులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు పండించే పంటకు గిట్టుబాటు ధర వచ్చేలాగా సహాయం చేయండి తండ్రి. దళారు చేతులు మోసపోకుండా చూడండి ప్రభువా. చేతి వృత్తులు చేసుకుంటూ జీవించేవారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు చేసే పనులలో మీరు తోడుగుండండి ప్రభువా. ప్రయాణాల్లో మీరు తోడుగుండండి తండ్రి. వారి కుటుంబాలు సంతోషంగా ఉండేలాగా సహాయం చేయండి నాయనా. డ్రైవింగ్ చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు వందలాది కిలోమీటర్లు రాత్రనక పగలనక వాహనం నడుపుతున్నారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి ఎటువంటి ప్రమాదాలు, కీడు, మరణ వార్తలు మేము వినకుండా చేయండి నాయనా. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు సుఖమైన ప్రసవం జరిగేలాగా సహాయం చేయండి తండ్రి. ఎంతోమంది బిడ్డలు ఆర్థిక సమస్యలు, అప్పుల ఊబిలో కూరుకుపోయారు తండ్రి. వారందరూ లేవనెత్తండి ప్రభువా. వారికి ఉన్నటువంటి అప్పుల బాధలను తొలగించండి తండ్రి. గల్ఫ్ దేశాలలో ఉద్యోగాల నిమిత్తం వెళ్ళి ఇబ్బంది పడుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారికి అక్కడ మంచిగా ఉద్యోగాలు వచ్చేలాగిన సహాయం చేయండి తండ్రి. వారి కుటుంబాలు సంతోషంగా ఉండేలాగున సాయం చేయండి ప్రభువా. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చేసే పనులలో, ప్రయాణాల్లో, ప్రయత్నాలు మీరు తోడుగుండండి ప్రభువా. వివాహాలు జరిగి ఎంతో కాలం అవుతున్నా ఇప్పటి వరకు గర్భఫలం లేని బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి గర్భఫలం తెరవండి తండ్రి. వారి కుటుంబాలు సంతోషంగా ఉండేలాగున సహాయం చేయండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఊరిగాని ఊరు వదిలి ఎంతో మంది బిడ్డలు వలస కార్మికులుగా ఎక్కడో పట్టణాల్లో ఊరి చివర ఉంటూ జీవనం సాగిస్తూ ఉన్నారు తండ్రి. వారికి ప్రతిరోజు పని దొరికి వారి కుటుంబాలు సంతోషంగా ఉండి మారు మనసు రక్షణ పొందేలాగా సహాయం చేయండి తండ్రి. యవనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు ఎటువంటి చెడు వ్యసనాలకు బానిసలు అవ్వకుండా చూడండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు చేసే పనులలో, ప్రయాణాలు మీరు తోడు ఉండండి తండ్రి. వారికి ఉన్న అవసరాలు, అక్కర్లు ఏదైతే ఉన్నాయో వాటిని తీర్చండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు ఎన్నో రకాల సమస్యలతో, కుటుంబ కలహాలు, భార్యాభర్తల గొడవల్లో కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు తండ్రి. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి ఉన్నటువంటి కోర్టు సమస్యలు తొలగించండి తండ్రి. వారందరూ కలిసికట్టుగా ఉండేలాగా సాయం చేయండి తండ్రి. చాలా మంది బిడ్డలు తల్లిదండ్రుల దగ్గర ఆస్తులు అయితే తీసుకుంటున్నారు, కానీ వారిని పట్టించుకోకుండా వారికి కనీసం తినడానికి ఉండడానికి లేకుండా చేసి ఆశ్రమాల్లో రోడ్ల పక్కన వదిలేస్తూ ఉన్నారు తండ్రి. అటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారి కుమారులకు కుమార్తెలకు కౌన్సిలింగ్ ఇచ్చి తల్లిదండ్రుల విలువ తెలిసేలాగా సహాయం చేయండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుంటే తండ్రి. ఎంతోమంది బిడ్డలు ఉద్యోగాల నిమిత్తం, ఆఫీసుల నిమిత్తం, పనుల నిమిత్తం ప్రయాణాల్లో ఉండండి ప్రభా, ఉన్నారు ప్రభా. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. వారి ప్రయాణాలు మీరు తోడుగా ఉండండి ఆయన. చేతి వృత్తులు చేసుకుంటే చేసుకునే వారిని జ్ఞాపకం చేసుకుంటే తండ్రి. వారందరూ సక్రమంగా వారికి పని దొరికి వారందరి కుటుంబాలు మంచిగా పోషించుకునేలాగా సాయం చేయండి ప్రభా. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన సహోదరి సహోదరుని మీరు జ్ఞాపకం చేసుకుని నాయన, వారి ఎందు నిమిత్తం ప్రేయర్ రిక్వెస్ట్ అడిగారు మీకు తెలుసు తండ్రి. మేము తెలిసి చేసిన తెలియక చేసిన తప్పులను క్షమించండి తండ్రి. మా బంధుమిత్రులను, మా ఇరుగు పొరుగు వారిని, మా స్నేహితులను, మా రక్త సంబంధికులందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇప్పటి వరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క సహోదరి సహోదరునికి ప్రేమపూర్వక వందనాలు తెలుపుతూ కుమారుని ద్వారా తండ్రిని అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.